ఈ రంజాన్ మాసం ఎంతో పవిత్రమైనది, ఎంతో ఘనమైనది. ఈ మాసంలోనే మనకు లైలతుల్ ఖదర్ అత్యంత ఘనమైన రాత్రిని ప్రసాదించాడు ఆ దైవం. మనల్ని మనం ఉద్ధరించుకోమని, మన ఆత్మలను శుద్ధి చేసుకోవడానికి వివిధ రకాల ప్రయత్నాలన్నీ చేస్తుంటాం. అందులో భాగంగానే మనం ఈ రంజాన్ మాసంలో పవిత్రమైన ఉపవాసాలు ఆచరిస్తూ మన ఆత్మను శుద్ధి చేసుకుంటున్నాం. తద్వారా మన హృదయాలను శాంతితో నింపుకునే ప్రయత్నాలు చేస్తున్నాం. అయితే వీటన్నిటికంటే కూడా గొప్పదైన మన తవక్కుల్, దైవంపై పూర్తిగా ఎలా విశ్వాసం ఉంచాలి, ఈ విధానం మనకు తెలుసుంటే మన మిగతా విషయాలన్నీ కూడా ఆటోమేటిక్గా అర్థమైపోతాయి. ఈ వీడియోలో నేను తవక్కుల్ గురించి 4 పాయింట్లు చెప్పబోతున్నాను. ఒకటి, తవక్కుల్ అంటే ఏమిటి, దాన్ని ఎందుకు సాధించాలి, దాన్ని ఎలా సాధించాలి, దానివల్ల లాభాలు ఏమిటి. ఈ 4 పాయింట్లను ఈ వీడియోలో చర్చించే విధంగా రూపొందించాను. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా, మీ ముందుకు మరో మంచి రంజాన్ ప్రత్యేకమైన కాన్సెప్ట్తో వచ్చాను. మన జీవితం ఎలా ఉంటుందండి? మన ఓ సముద్రంలో ఓ నావ లాంటిది. సముద్రంలో నావ ఎలా నడుస్తుంటుంది? దాని అలలకు, దాని గాలికి, ఎదురుగాలులకు, తుఫాన్లకు ఎల్లప్పుడూ ఆటుపోట్లకు గురవుతూ ఉంటుంది. మనం అంతా ప్లాన్ చేసుకుని సరిగ్గా ఎక్కడ ఏ దిక్కున ప్రయాణించాలి, ఎంత స్పీడ్తో ప్రయాణించాలి, ఎలా ప్రయాణించాలి అన్నీ ఏర్పాట్లు చేసి ప్రయాణించినా కూడా మనం అప్పుడప్పుడు మనకు ఈ గాలులు కానీ, అలలు కానీ, లేకుంటే పెద్ద తిమింగలాలు కానీ ఇలాంటి క్లిష్టమైన సమస్యలు ఎదురవుతుంటాయి. అలాంటప్పుడు మనం మన ధైర్యాన్ని కోల్పోతుంటాం. ఈ ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడానికే ఈ తవక్కుల్, ఈ విశ్వాసం, దైవం మీద ఎలా పూర్తిగా విశ్వసించాలి అనేది ఈ టాపిక్ మనకు ఎంతో ధైర్యాన్ని కూడగొడుతుంది. అసలు తవక్కుల్ అంటే ఏమిటి? దైవం మీద పూర్తిగా ఆధారపడడం. ఆ దైవం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా దాని మీద నేను ఆధారపడతాను, ఆయన చెప్పిందే నిజమైన తీర్పు అంటూ మనం స్థిరంగా, స్థిరత్వంగా, ధైర్యంగా ఉండడమే తవక్కుల్. తవక్కుల్ అవసరమైంది ఎందుకు? అసలు ఈ విశ్వాసమే లేకపోతే, ఆయన మీద పూర్తిగా ఆధారపడకపోతే మనల్ని మనమే కుమిలిపోతూ, లేనిపోని ధైర్యాన్ని కోల్పోతూ, మనం ఎందుకు ఈ బతుకు బతకడం అంటూ లేనిపోని విఫల ప్రయత్నాలన్నీ చేసేసి మనం ఈ జీవితాన్ని ఇక్కడితో ఆపేద్దామని ఎంతో ఘోరమైన నిర్ణయాలు తీసుకునే ప్రయత్నానికి వస్తాం. అందుకే మనం మన హృదయాన్ని శాంతింపచేయడానికి ఈ ఫలితం కేవలం ప్రయత్నం మాత్రమే నీ చేతిలో ఉంది, ఫలితం ఆ దైవం చేతిలో ఉంది. ఈ నిజాన్ని మనం గుండెల్లో భద్రపరచుకోవాలి, మన దయ మన మెదడులో నింపుకోవాలి. దీనికోసమే తవక్కుల్ ఎంతో విలువైన విషయాన్ని మనం నేర్పిస్తుంది. ప్రయత్నం మాత్రమే నువ్వు చెయ్యి, ఫలితం నా చేతిలో ఉంది. ఆ ఫలితం ఎలా వచ్చినా దీని గురించి దైవం సూరతుల్ బఖ్రాలో ఓ అద్భుతమైన ఆయత్ను ప్రసాదించాడు. ఒక విషయం మీకు నచ్చొచ్చు, కానీ అందులో మీకు కీడు ఉండొచ్చు. ఒక విషయం మీకు నచ్చకపోయి ఉండొచ్చు, కానీ అందులోని మీ శ్రేయస్సు ఉండొచ్చు. ఆ దైవానికే బాగా తెలుసు, మీకు తెలియదు అంటూ సూరతుల్ బఖ్రాలో 216 ఆయత్ స్పష్టం చేస్తుంది. అంటే మన ప్రయత్నం మాత్రమే చేయగలం, దాని ఫలితం ఆ దైవం చేతిలోనే ఉంది. ఆ ఫలితం ఎలా ఉండినా కూడా అది మీకు శ్రేయస్సుగానే వస్తుంది. మనం ఆ ఫలితం మీద ఆధారపడి ఆ దైవం మీద పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దీనికోసమే ఈ తవక్కుల్. ఆయన ఎలాంటి నిర్ణయం ఇచ్చినా కూడా అది మన శ్రేయస్సు కోసమే అన్న గొప్ప నిర్ణయమే తవక్కుల్, పూర్తిగా ఆధారపడడం. తవక్కుల్ని ఎలా సాధించాలి?
మనకి అన్ని మార్గాలు, తవక్కుల్ అంటే ఏమిటి తెలుసు, దాని మార్గం తెలుసు, కానీ దాన్ని ఎలా సాధించాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి తవక్కుల్ సాధించడానికి దైవం 4 గొప్ప లక్షణాలు ప్రసాదించాడు. ఒకటి ప్రార్థన, అంటే నమాజ్ చేయడం. 2 దువా చేయడం. 3 స్థిరత్వంగా ఉండడం, ఏ విషయమైనా ఆ ప్రయత్నంలో స్థిరంగా ఉండడం. 4 ఫలితాన్ని దైవం మీద వదిలేయడం. ఈ నాలుగు కార్యాలు మనం చేసినట్టయితే తవక్కుల్ మనం పూర్తిగా దైవం మీద ఆధారపడినట్టు, ఆయన మీద పూర్తిగా తవక్కుల్ని కలిగి ఉన్నట్టు మనకు భరోసానిస్తుంది. ఒకటి ప్రార్థన. ప్రార్థనలు ఏం చేస్తామంటే మనం దైవం యొక్క ఆజ్ఞలను పూర్తిగా వింటాం. ఆ దైవం ఫలానా పని, తప్పు పని చేయబాక, ఇలా చేస్తే నీకు ఇది జరుగుతుంది, ఇలా చేస్తే నీకు అది జరుగుతుంది, నీకు మంచి విషయాలు కావాలంటే నువ్వు పదే పదే దైవాన్ని కీర్తిస్తుండు, ఆయన స్తుతిస్తుండు. ఇలాంటి గొప్ప గొప్ప ఆయతులను మనం గొప్ప ఆర్డర్స్ని మా దైవం నుంచి వింటున్నప్పుడు మన జీవితం నైతికత వైపు నడుస్తుంది. అంటే ఈ పనులే చేయాలి, నిజం వైపు చేయాలి, అబద్ధాలు చెప్పకూడదు, ఈ మార్గం మంచిది, ఈ మార్గం చెడ్డదన్న అవగాహన మనకు కలుగుతుంది. 2 దువాలు. దువా అనేది ఏంటంటే దైవానికి మనకు ఒక గొప్ప అనుసంధానమైనది. మనం నేరుగా దైవంతో సంభాషించేది. దేవా నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు ఇది కావాలి, నేను ఇది చేయలేకపోతున్నాను, నేను ఇక్కడ వెనకబడిపోయినాను, నువ్వు సహాయం చేస్తేనే ఇది జరుగుతుంది, నీ మీదనే నేను ఆధారపడుతున్నాను కాబట్టి ప్రభువు నన్ను ప్రసాదించు. ఇలాంటివన్నీ అర్జీ రూపంలో దైవం దగ్గర కూడా మన అవసరం ఎంత ఉంది, ఆ అవసరాన్ని దాన్ని మన విలువలోకి తీసుకెళ్ళాలి. ఆ దైవం ఆటోమేటిక్గా నీ ఏకరువును చూసి ఆయన హృదయం కరిగి నిన్ను హక్కున చేర్చుకుంటాడు. ఇక మూడోది స్థిరత్వం. మన ప్రయత్నం దైవం మీద నువ్వు ప్రార్థన చేసావు, మంచి నైతికత మీద నడిచావు. 2 దువా చేసావు, నీ ప్రాబ్లమ్స్ ఆయనకి అన్ని చేసావు. ఇక మూడోది ఏంటంటే స్థిరత్వం. నీ ప్రయత్నంలో ఎలాంటి మార్పులు ఉండకూడదు. ఇదే ప్రయత్నం నీకు అది అందేంత వరకు ఇదే స్థిరత్వంగా ఉండాలి. ఇదే విధంగా నీ ప్రయత్నాలను ఆపకుండా ఆ దైవం మీద విశ్వాసం, నమ్మకం కలిగించి స్థిరంగా అది పొందేంత వరకు మనం స్థిరంగా ఉండాలి. ఇక నాలుగవది ఫలితం మీద ఆ దైవాన్ని వదిలేయడం, అదే నమ్మకం. ఎలాంటి ఫలితం ఇచ్చినా ఆ దైవమే ఇస్తాడు, ఆయన మంచి నిర్ణయమే తీసుకుంటాడు. అది మనకు పొందినప్పుడు కొంచెం లేటుకుండొచ్చు, కానీ అది గొప్పదై వస్తుంది అన్న గొప్ప నమ్మకమే మనల్ని తవక్కుల్ వైపు, ఆయన మీద పూర్తి విశ్వాసాన్ని కలగజేస్తాయి. ఈ విధంగా ఈ 4 విషయాలను మనం గుర్తుపెట్టుకుంటే ఖచ్చితంగా మన జీవితం ఒక తవక్కుల్ వైపు, అంటే దైవం మీద పూర్తిగా ఆధారపడే జీవితాన్ని పొందొచ్చు. ఇక తవక్కుల్ వల్ల లాభాలండి, ప్రశాంతత, శాంతి. ఏ వ్యక్తి అయినా చివరాఖరికి కోరుకునేది ఏంది? ప్రశాంతత, శాంతి. ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టినా ఆఖరికి ఏ వ్యక్తి అయినా ప్రశాంతంగా చనిపోవాలని, ప్రశాంతంగా ఉండాలని, తన హృదయం ఎలాంటి ఆటుపోట్లకు గురి కాకుండా ప్రశాంతంగా శాంతిగా ఉండాలని కోరుకుంటాడు. ఏదైనా పనస గింజని మనం విత్తినప్పుడు ఆ పనస గింజ నాశనమై ఒక కొత్త మొక్కగా మొలకెత్తుతుంది. అంటే ఒక వృద్ధి మనకు రావాలంటే ఏదో ఒకటి ఇక్కడ నాశనం అవుతుంది అనమాట. అదేవిధంగా మన జీవితంలో కూడా మన ఆశలు నిరాశలుగా మిగులుతాయి. కొన్నిసార్లు మన ప్రయత్నాలు విఫలమైపోతాయి. అంత మాత్రాన మన జీవితంలో అన్నీ కోల్పోయినామన్న విషయం కాదు. అందుకే ఈ క్షణంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఆశలు పెట్టుకున్నా చివరికి మనం ఆ దైవం మీద నిరాడంబరంగా నిరంతరాయంగా ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు మనకు ఆటోమేటిక్గా మనకు ధైర్యం, శాంతిని చేకూరుతాయి. కాబట్టి మన జీవితంలో ప్రశాంతత, శాంతి పొందేందుకు ఈ తవక్కులు ఎంతో కీలకమైన రోల్ని పోషిస్తుంది.